మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఎనిమిది వందల ఇరవై ఆరు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎస్టర్డే పోస్ట్ పెట్టగానే చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. Thank you very much. స్టోరీలోకి వెళ్ళిపోదాం. విరాజ్ వసు దగ్గరికి వచ్చి వసు చెవి దగ్గర చిన్నగా, నీకు నాకు మధ్య చాలా బ్యూటిఫుల్ మెమోరీస్ ఉన్నాయి. నేను నిన్ను చాలాసార్లు ముద్దు పెట్టుకున్నాను, అలాగే హగ్ చేసుకున్నాను, మరి అవన్నీ కూడా రిటర్న్ ఇవ్వాలి కదా అని అంటుంటే విరాజ్ మాటకి వసు అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. వసు ఎక్స్ప్రెషన్కి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ మళ్ళీ సీరియస్గా ఫేస్ పెట్టి, హలో మిస్ వసుధారా, ఏంటి అలా అయిపోయావు? నేను మాట్లాడింది నీకు సరిగ్గా వినిపించలేదా అని అంటుంటే వసుధార విరాజ్ వైపు చూస్తూ తడబడుతూ, అలా ఎలా రిటర్న్ ఇస్తారు? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని అనగానే, సరే అయితే నాకు నావి రిటర్న్ ఇవ్వకపోతే నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో అని విరాజ్ అనగానే అదెలా కుదురుతుంది అని అడుగుతుంది వసుధార. మరి నన్ను పెళ్లి చేసుకోక నావి నాకు రిటర్న్ ఇవ్వక ఏం చేద్దామని అనుకుంటున్నావు? అయినా నువ్వు నో అని అనటానికి అస్సలు ఛాన్స్ లేదు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ అగ్రిమెంట్ పైన సైన్ చేసావు. సో అగ్రిమెంట్లో ఉన్నది ఉన్నట్టు నువ్వు చేయాల్సిందే అని విరాజ్ చెప్పగానే, అంటే అగ్రిమెంట్లో ఇవి కూడా మెన్షన్ చేశారా అని వసు షాక్గా అడుగుతుంది. అరే నీకు అగ్రిమెంట్ ఇచ్చి చదువుకోమని అంత క్లియర్గా చెప్పాను కదా, నువ్వు చదువుకోలేదా? సర్లే ఇప్పుడు చదువుకో అని చెప్పి విరాజ్ తన పాకెట్లో ఉన్న పేపర్ తీసి వసు చేతిలో పెట్టగానే వసు ఒక క్షణం విరాజ్ వైపు చూసి అగ్రిమెంట్ పేపర్ ఓపెన్ చేయగానే అందులో తను చదివిన దాని కింద కొన్ని పాయింట్స్ ఉండడం గమనించి ఏంటా అని ఆ పాయింట్స్ని చదువుతుంది. అందులో విరాజ్ వసుని ఎన్నిసార్లు ముద్దు పెట్టుకున్నాడో, ఎన్నిసార్లు హగ్ చేసుకున్నాడో అవన్నీ మళ్ళీ విరాజ్కి రిటర్న్ ఇవ్వాలని, ఒకవేళ రిటర్న్ ఇవ్వకపోతే తనని ముప్పై రోజుల తర్వాత పెళ్లి చేసుకోవాలని రాసి ఉండడం చూసి వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ, ఎవరైనా అగ్రిమెంట్లో ఇలా రాస్తారా అని అంటుంటే, నా అగ్రిమెంటు నా ఇష్టం, జరిగే సిచ్యువేషన్ బట్టి నేను అగ్రిమెంటు ప్రిపేర్ చేస్తూ ఉంటాను, అదంతా వదిలేసే. అయినా అవన్నీ నువ్వు సైన్ చేయకముందు ఆలోచించుకోవాలి. ఇప్పుడు నువ్వు సైన్ చేసావు కదా, ఒకవేళ ఈ పాయింట్ కూడా నువ్వు ఫాలో అవ్వకపోతే నన్ను పెళ్లి చేసుకుని తీరాల్సిందే అని విరాజ్ అంటుంటే వసు మాత్రం విరాజ్ మాటలకి అలాగే నుంచుని ఉండిపోతుంది.
ఏంటి టైగర్ నన్ను ఇలా లాక్ చేసేస్తున్నాడు? ఏదో వస్తువులు మనీ అంటే రిటర్న్ ఇవ్వచ్చు, కానీ ఇలా ఎలా కిస్సులు హగ్గులు అంటే రిటర్న్ ఇస్తాను? అసలు ఈ టైగర్ ఏం మాట్లాడుతున్నాడో ఇతనికైనా అర్థమవుతుందా అని వసు మనసులో అనుకుంటూ ఉంటే, హలో ఆలోచించింది చాలు, అవన్నీ నాకు ఎప్పుడు రిటర్న్ ఇస్తావు? వన్ డేలో రిటర్న్ ఇచ్చేస్తావా, లేకపోతే ప్రతిరోజు కొన్ని చొప్పున రిటర్న్ ఇస్తావా అని విరాజ్ అడుగుతుంటే వసు మాత్రం విరాజ్ మాటలకి ఏం మాట్లాడాలో తెలియక అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. పిచ్చి వసు, లేకపోతే నా నుండి దూరంగా వెళ్ళాలని ప్లాన్స్ వేస్తావా? ఇప్పుడు నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని విరాజ్ మనసులో అనుకుంటూ వసు వైపు చూస్తూ వసు దగ్గరికి వెళుతుంటే వసు భయంగా అడుగులు వెనక్కి వేస్తూ, అలా ఎలా రిటర్న్ ఇస్తాను? ప్లీజ్ ఈ పాయింట్ని రఫ్ చేయండి. మీరు నా కోసం ఖర్చు పెట్టిన మనీ మరియు వస్తువులు అన్నీ కూడా నేను మీకు రిటర్న్ ఇచ్చేస్తాను, ఇది మాత్రం నేను రిటర్న్ ఇవ్వలేను అని వసు అంటుంటే విరాజ్ మాత్రం వసు వైపుకి అడుగులు వేస్తూ ఉంటే వసు వాల్ రాగానే అలాగే ఆగిపోయి విరాజ్ వైపు టెన్షన్గా చూస్తూ, ఈ టైగర్ ఎందుకు మళ్ళీ దగ్గరకు వస్తున్నాడు? లేదు, ఈ టైగర్ మాయలో నేను అస్సలు పడకూడదు అని మనసులో అనుకుంటూ ఉండగా విరాజ్ వసుకి దగ్గరగా రాగానే విరాజ్ ఊపిరి వసు నుదుటన తగులుతుంటే వసులో చిన్నగా అలజడి కలుగుతుంది. విరాజ్ వసుని అటు ఇటు లాక్ చేస్తూ, ఇప్పుడేంటి నీకు వాటిని ఎలా రిటర్న్ ఇవ్వాలో తెలియదని అంటున్నావా? దానికి ఎందుకంత కంగారు పడుతున్నావు? నేను నేర్పిస్తాను కదా అని అంటుంటే వసు విరాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మీరు నేర్పిస్తారా అని అంటూ మనసులో మాత్రం ఇదేమైనా స్టూడెంట్స్కి చెప్పే క్లాసా, లేకపోతే జాబ్లో ఇచ్చే ట్రైనింగా నేర్పించడానికి ఈ టైగర్కి మతుండే మాట్లాడుతున్నాడా, వాటిని రిటర్న్ ఇవ్వడం ఎలా నేర్పిస్తాడు అని వసు మనసులో అనుకుంటూ ఉండగా విరాజ్ వెంటనే వసు నడుము చుట్టూ చేతిని వేసి ఒక్కసారిగా వసుని దగ్గరికి లాక్కుని వసుని గట్టిగా హగ్ చేసుకుని, ఇదిగో ఇలానే నా హగ్గు నాకు రిటర్న్ ఇవ్వాలి అని అంటుంటే వసు మాత్రం అలాగే బొమ్మలాగా విరాజ్ చేసిన పనికి ఉండిపోతుంది. కొన్ని క్షణాల తర్వాత విరాజ్ వసుని వదిలి వసు చెంపపై చేతిని వేసి, ఇందాక హగ్ ఎలా ఇవ్వాలో నేర్పించాను కదా, ఇప్పుడు రెండోది అని అంటుంటే విరాజ్ ఏం చేయబోతున్నాడో వసుకి అర్థమవుతుంటే కళ్ళు పెద్దవి చేసుకుని విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ నెమ్మదిగా వసు రెండు చెంపలపైన తన చేతులను వేసి తన ఫేస్ని వసు ఫేస్ దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటే వసు తన రెండు పిడికిళ్ళు గట్టిగా బిగించి భయంగా కళ్ళు మూసుకుంటుంది.
విరాజ్ వసు పెదవుల దగ్గరికి తన పెదవులని తీసుకుని వచ్చి, నా కిసెస్ ఎలా రిటర్న్ ఇవ్వాలో అని అడిగావు కదా, ఇలా ఇవ్వాలి అని అంటూ నెమ్మదిగా వసు పెదవులపై ముద్దు పెట్టుకుంటుంటే వసు టక్కున కళ్ళు ఓపెన్ చేసి విరాజ్ వైపు చూస్తుంది. నేను అనుకుంటూనే ఉన్నాను, ఈ టైగర్ నా దగ్గరికి వచ్చాడంటే నన్ను ఏదో ఒక మాయ చేస్తాడు అని. లేదు, ఈ టైగర్ మాయలో నేను అస్సలు పడకూడదు అని వసు మనసులో అనుకుంటూ విరాజ్ని తన రెండు చేతులతో దూరం జరుపుతుంటే విరాజ్ వెంటనే తన ఒక్క చేతితో వసు రెండు చేతులను గట్టిగా పట్టుకుని మరొక చేతిని వసు తల వెనుకగా పోనిచ్చి నెమ్మదిగా వసు పెదవులపై ముద్దు పెట్టుకుంటుంటే వసు మాత్రం విరాజ్కి దూరం జరుగుదామన్నా అసలు తనని దూరం జరగనివ్వకుండా చేస్తూ ఉంటే ఏమీ చేయలేక అలాగే నుంచుని ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత విరాజ్ వసు పెదవుల్ని వదిలి వసు కళ్ళలోకి చూస్తూ, నా కిస్సు ఎలా రిటర్న్ ఇవ్వాలో తెలుసుకున్నావా, లేకపోతే మళ్ళీ ఇంకొకసారి చూపించనా అని అంటుంటే వసు వెంటనే భయంగా తన పెదవులపై రెండు చేతులు పెట్టుకుని వద్దు అర్థమైంది అని గట్టిగా అరుస్తుంది. వసు అలా అరవగానే విరాజ్ పెదవులపైన సన్నని చిరునవ్వు రాగా వసుకి కొంచెం దూరం జరిగి, సరే గుడ్, ఇప్పుడు చెప్పు, నా హగ్సు నా కిసెస్ నాకు ఎప్పుడు రిటర్న్ ఇస్తావు అని అంటుంటే వసుకి ఏం చెప్పాలో అర్థం కాదు. సరే ముందొక పని చెయ్యి, రేపెలాగో నేను నీ కోసం ఖర్చు పెట్టిన అమౌంట్ మొత్తం ఒక లిస్టు ప్రిపేర్ చేసుకుని వస్తున్నావు కదా, అందులో నువ్వు పరిచయమైన దగ్గర నుండి నిన్ను నిన్ను ఎన్నిసార్లు ముద్దు పెట్టుకున్నానో ఎన్నిసార్లు హగ్ చేసుకున్నానో అవి కూడా మెన్షన్ చేసి తీసుకునిరా. సో రేపు మొత్తం లెక్కలన్నీ ఒక చోట తేలిన తర్వాత అప్పుడు ఏదేది ఎప్పుడు రిటర్న్ ఇవ్వాలో నేను చెప్తాను, ఏమంటావ్ అని విరాజ్ అంటుంటే విరాజ్ మాటలకి మాత్రం వసుకి ఒక్కసారిగా తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే, వామ్మో అసలు ఈ టైగర్ ఏంటి, అదేదో మార్కెట్లో అమ్మే వస్తువులాగా ప్రతిసారి రిటర్న్ ఇవ్వాలి రిటర్న్ ఇవ్వాలి అని అంటున్నాడు. ఈ టైగర్ చెప్పే మాటలకి నాకు నిజంగానే తలంతా తిరుగుతుంది. ఏంటేంటి ఈయనకి ఇచ్చే మనీతో పాటు నాకిచ్చిన హగ్స్ కిసెస్ కూడా లిస్టు ప్రిపేర్ చేసి తీసుకుని రావాలా, ఇదెక్కడి వింత దేవుడా, నీటి ఈ టైగర్కి ఇలా దొరికిపోయానేంటి అని వసు మనసులో అనుకుంటూ ఇంక నేను వెళ్తాను అని చిన్నగా అంటుంటే, అలాగే వెళ్దుగాని ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అని విరాజ్ టేబుల్ దగ్గరున్న అగ్రిమెంట్ పేపర్ తీసుకుని దాన్ని తన పాకెట్లో పెట్టుకుని వసు వైపు చూస్తూ, నేను ఇంత చెప్పినా కూడా నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నావు అంతేనా అని అనగానే అవును అని అంటుంది వసుధార.
అయితే ఈ క్షణం నుండి నీకు నాకు ఎటువంటి రిలేషన్ లేదు, కరెక్టేనా వస్తారా అని విరాజ్ మళ్ళీ అడుగుతుంటే వసు ఒక క్షణం విరాజ్ వైపు చూసి వెంటనే విరాజ్కి ఆపోజిట్ తిరిగేసి, ఎన్నిసార్లు చెప్పాలి మీకు, చెప్పిన దాన్ని ప్రతిసారి చెప్పించుకోవాలని చూడకండి. ఎలాగో మీరు కండిషన్స్ పెట్టారు కదా, తప్పకుండా ఈ థర్టీ డేస్లో మీరు పెట్టిన కండిషన్స్ అనేవి మొత్తం క్లియర్గా తీరుస్తాను. ముప్పై ఒకటవ రోజు నుండి మీరెవరో నేనెవరో అని వసు అంటుంటే వసు మాటలు డైరెక్ట్గా విరాజ్ మనసుని తాకుతుంటే విరాజ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. నేను ఇంత చెప్పినా ఇన్ని కండిషన్స్ పెట్టినా నీ మనసు మాత్రం మారడం లేదు కదా. Thank you miss వస్తారా, మళ్ళీ విరాజ్ ఒక అనాథాన్ని ప్రూవ్ చేసినందుకు అని విరాజ్ కోపంగా అనగానే వసు స్పీడ్గా వెనక్కి తిరిగేసరికి అప్పటికే విరాజ్ కోపంగా తన రూమ్లోకి వెళ్ళి రూమ్ డోర్ గట్టిగా వేస్తాడు. విరాజ్ అన్న మాటకి మాత్రం వసు మైండ్ హార్ట్ రెండు పనిచేయడం ఆగిపోతుంది. తనకి విరాజ్ అన్నమాట మళ్ళీ విరాస్ని అనాథని ప్రూవ్ చేసినందుకు అని అన్నమాట తన చెవిలో రీసౌండ్గా మారుమ్రోగుతుంటే వసు అక్కడే అలాగే నేలపై ఒక్కసారిగా కూర్చునిపోతుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుకి విరాస్కి మధ్య ఎమోషనల్ సీన్స్ ఏమీ ఎక్కువేమి ఉండవు, Just one or two times లైట్గా ఉంటుంది అంతే తప్ప అనవసరంగా ఎక్కువ ఎమోషనల్గా ఫీల్ అవ్వకండి. అండ్ చాలామంది అడిగారు కదా హెల్త్ ఎలా ఉంది అని, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. వీడియోస్ అనేవి రేపటి నుండి మళ్ళీ కంటిన్యూగా వస్తాయి.